హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ బ్లాగ్ స్టార్ట్ చేశానండి. ఇవాళ వీడియో ఇది రవ్వ అన్నమాట. ఉప్మా రవ్వతోటి వడియాలు చేసుకుందాం అని చెప్పేసి పొద్దు పొద్దున్న లేసి ఇంకా ఒక గ్లాస్ అండి ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అంటారు కదా, అది ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఏదన్నా ఒకటేనమాట. దాంతో గ్లాసున్నర రవ్వ తీసుకున్నాను. ఒక గ్లాస్కి వచ్చి ఎనిమిది గ్లాసులు వాటర్ అన్నమాట. ఆ వాటర్ తోటి చక్కగా మసలనిచ్చేసి దాంట్లో సాల్ట్ వేసుకోవాలండి. బాగా మసలు పెట్టుకోవాలన్నమాట. దాంట్లోకి ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. గ్లాసున్నర తీసుకున్నానండి రవ్వ. గ్లాసున్నరకి వచ్చేసి హాఫ్ కే హాఫ్ కేజీ ఉంటుంది అనమాట. దాంట్లో పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ పక్కకు తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఎసరుగాగే లోపండి ఇడ్లీలోకి అనమాట. ఒక పక్కకి కొంచెం జీలకర్ర వేసి ఆయిల్ వేసేసి జీలకర్ర వేసానండి. జీలకర్ర వేసి తర్వాత వెల్లుల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి, ఒక నాలుగు ఎండుమిరపకాయలు అలా వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఇడ్లీలో బాగుంటుంది అనమాట చట్నీ. చాలా బా చాలా చాలా బాగుంటుంది. కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు మీరు. నేనైతే పెద్ద ఉల్లిపాయలు వేయలేదు. వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఉల్లిపాయలు అదే టమాటాలు కూడా సన్నగా తరిగేసుకుంటే చక్కగా చట్నీ బాగుంటుందండి. తర్వాత దాంట్లో బాగా ఏ మగ్గిన తర్వాత కొంచెం సాల్టు, ఒక్క రెబ్బ చింతపండు, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని చక్కగా అది కూడా ఫ్రై అయిన దాకా ఉంచుకొని చక్కగా అన్నీ ఫ్రై అయిన తర్వాత తీసి కొంచెం చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకొని తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఇది ఇడ్లీలోకి, దోశల్లోకి, బోండాల్లోకి, గారెల్లోకి, టిఫిన్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత దింపేసేసుకొని చల్లారనివ్వాలన్నమాట. చల్లారిన తర్వాత ఇడ్లీ ఇడ్లీ పెట్టుకోవడానికి కొన్ని వాటర్ వేసేసుకొని దాంట్లో ఒక నిమ్మకాయ చెక్క కానీ కొంచెం చింతపండు కానీ వేసుకుంటేనండి ఆ కలర్ అనేది ఇడ్లీ పాత్ర కలర్ మారకుండా ఉంటుంది అనమాట. బ్లాక్ అనేది రాకుండా ఉంటుంది అనమాట. తర్వాత చట్నీ వేసుకుందామండి. కొంచెం చింతపండు, సాల్ట్ వేసేసి అది చల్లారాలండి. చల్లారినాక మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. తర్వాత ఇడ్లీ పిండి చూడండి, చక్కగా బురుగు బురుగ్గా బాగా వచ్చింది. రాత్రి సాల్ట్ కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఎంత బాగుందో చూసారా, అసలు దూ దూదుల్లాగా ఉంటాయి అన్నమాట. ఇడ్లీ కూడా మెత్తగా ఉంటాయి అన్నమాట. కొలతలు కరెక్ట్గా పోసుకుంటే మనకి ఇడ్లీకి చక్కగా పొంగిద్దండి. ఎండాకాలం కదా, బాగా పొంగిద్ది అన్నమాట పిండి. తర్వాత ఇది చూడండి, ఈ విధంగా ఇడ్లీ ప్లేట్లు చక్కగా కడిగేసుకొని కడిగేసి కడుక్కున్నాక తడి మీదనే వేసుకోవాలండి పిండి అనేది. ఆయిల్ ఏమి రాయకుండా వెన్న నెయ్యి కానీ ఆయిల్ కానీ రాస్తారు కదా కొంతమంది, అలా రాయకుండా కొంచెం ఇలా తడిపేసి ఆ తడి మీదనే ఇడ్లీ వేసుకుంటే చక్కగా లేసి వస్తాయండి ఇడ్లీ. తర్వాత కొంచెం మసలేటప్పుడే, అసలు చల్లారినప్పుడు పెట్ట ఇడ్లీ వాటర్ పోయంగానే కాకుండా కొంచెం నీళ్ళు తెరిలేటప్పుడు పెడితేనండి ఇడ్లీ అనేది తొందరగా అయిద్ది అనమాట. రెండు ప్లేట్లే ఉన్నాయండి మా ఇడ్లీ పాత్రకి. రెండు ప్లేట్లు పెట్టుకొని చక్కగా ఇడ్లీ ఒక్క ఐదు నిమిషాలు ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. తర్వాత ఎసర్లు తెరిలి అండి, అల్లము పచ్చిమిరపకాయలు వడియాల్లోకి అనమాట, రవ్వ వడియాల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. తర్వాత తగినంత సాల్ట్ అండి, హాఫ్ కేజీ రవ్వకి తగినంత సాల్ట్ అనమాట. నాకు హాఫ్ కేజీ రవ్వ గ్లాసున్నర అయింది. నేను గ్లాస్కి వచ్చేసి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసానండి రవ్వకి. గ్లాసు రవ్వకి ఎనిమిది గ్లాసులు నీళ్ళు పోసాను అనమాట, అది లెక్క. ఇప్పుడు ఈ వాటర్ అంతా తెరిలిన తర్వాత రవ్వ పోసానండి. చక్కగా దగ్గరే ఉండి మనం బాగా కలుపుకోవాలన్నమాట. కలిపితే ఉండగట్టకుండా ఉంటుంది. మనం వదిలేసామనుకోండి, రవ్వ పోసి ఒకసారి తిప్పినాక వదిలేసామనుకోండి ఉండగట్టేసిద్ది, పనికి రాకుండా పోయిద్ది అనమాట. ఇలా దగ్గరుండి కలు కలుపుతానే ఉండాలి. ఇలాగా చూడండి ఎంత ఒక సెకండ్లో మారిపోయిద్దండి, చక్కగాను బాగుంటుంది అనమాట. రవ్వ వడియాలు సూపర్ మంచి టేస్ట్ అండి, చాలా చాలా బాగుంటాయి. చూడండి వెంటనే మారిపోయి మారిపోయింది అనమాట, దగ్గరికి వచ్చేసింది చూసారు కదా. ఇలా ఉన్నప్పుడే మనం ఉడికింది రవ్వ కూడా చక్కగా ఇలా ఉడకాలన్నమాట. ఇలా ఉండాలండి, జారుగా ఉంటేనే మనకి ఆరిన తర్వాత కొంచెం గట్టిపడిద్ది. స్పూన్ పెట్టి మనం వడియాలు పోసుకోవటానికి కూడా అనుకువగా ఉంటుంది అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు, అల్లము మిక్సీ పట్టుకొచ్చుకొని అది వేసాను. తర్వాత కచ్చపచ్చగా పట్టుకోవాలండి, మరీ మెత్తగా ఉంటే బాగుండదు. తగినంత జీలకర్ర వేసాను. జీలకర్ర వేస్తే మంచి టేస్ట్ అండి. మనం ఇంట్లో చేసుకుంటాం కదా వడియాల్లోకి బాగా అక్కడక్కడ తగులుతా జీలకర్ర మంచి టేస్ట్ ఉంటుంది. మనం జీలకర్ర తిన్నా కూడా మనకి హెల్త్కి కూడా పొట్టలో కూడా మంచిది కదండి. అందుకని కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకున్నా, మీరు తినేవాళ్ళు ఉంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు అనమాట ఇప్పుడే. తర్వాత ఒక కప్పు పాలు పోసానండి. వడియాలు వేయించుకున్నా కూడా తెల్లగా ఉంటాయి అన్నమాట, కలర్ మారకుండా. కొంతమంది వడియాలు చూడండి వేయగానే ఎర్రగా వచ్చేస్తాయి, అలా రావండి. కొంచెం పాలు లాస్ట్లో పాలు కలిపేసుకొని ఇప్పుడే వెంటనే దించుకోవాలన్నమాట. అది చల్లబడేసరికి మనకి వడియాలు వేసుకోవటానికి బాగుంటుంది. ఇదండి వడియాల పిండి అనమాట, రవ్వతో చేసే వడియాలన్నమాట. ఇది చల్లారే లోపండి పిండి చట్నీ మిక్సీ మిక్సీకి వేసుకొచ్చుకున్నాను చక్కగా. ఇది దించేసి పక్కకు పెట్టేసుకొని చట్నీ తాలింపు పెట్టుకుందామండి. ఇది ఇలాగ చేసాను అనమాట. తాలింపు ఇది తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మనం పోపు పెట్టుకుంటాం కదండి, అలా పోపు పెట్టేసుకొని కరివేపాకు మర్చిపోయానండి, పొద్దున్నే హడావుడి కదా మర్చిపోయాను అనమాట. ఈలోపు పచ్చడి తాలింపు వేసేలోపు ఇడ్లీలు కూడా వచ్చినాయండి. ఇడ్లీలు తీసేసి హాట్ బాక్స్లు వేసేసి చక్కగా పొయ్యి దగ్గర పని అయిపోయింది, ఇడ్లీ అయింది, చట్నీ అయిపోయిందండి. పక్కకు పెట్టేసుకొని మా బాబుకు చెప్పేసి వెళ్ళాను అనమాట. స్నానం చేసి ఆయన తినేసి కాలేజీకి వెళ్తాడు. ఆ తర్వాత వెంటనే పైకి తీసుకెళ్ళానండి. పిండెను కొంచెం నీళ్ళు అనమాట, కొంచెం తడి చేసుకోవడానికి మనకి చేతికి అంటుకున్నా కూడా కడుగు చేతులు కడుక్కోవడానికి నీళ్ళు ఉంచుకోవాలన్నమాట. అది వేరే గిన్నెలో మనం పోసుకొని వెంటనే పక్క పక్కనే ఇలా వరుస వరుసన వడియాలు పెట్టుకుంటూ పోవాలండి చక్కగా. చిన్నపిల్లలు అయితే చిన్న చిన్న చేతులతో చక్కగా వేస్తారనమాట వడియాలు. ఇదిగో వెల్లడిపు ఏం చేయట్లేదండి, పోయినసారి కూడా వెల్లడిపు చేస్తే పెద్దగా చాలా ఆయిల్ పోయాల్సి వస్తుంది, చాలా పెద్దగా వస్తున్నాయి అన్నమాట. అందుకని దగ్గరే చిన్న చిన్నగా పెట్టేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. ఇది ఇలా పెట్టాను. ఎంతండి, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. హాఫ్ కేజీయే కదా, రోజు కొంచెం పెట్టుకోవచ్చు అనమాట. ఒక్కరోజే బో చాలా చాలా పోసేసుకొని పెట్టకుండా రోజు కొంచెం పెట్టుకోవచ్చు కదా. ఒక్కదాన్నే కదండి, మళ్ళా ఇంట్లో పని చేసుకోవాలి, పై పని చేసుకోవాలంటే కష్టం కదండి. అందుకని చెప్పేసి ఒక హాఫ్ అన్ అవర్, ఒక హాఫ్ కేజీ హాఫ్ కేజీ అలా పెడుతున్నాను అనమాట. సగ్గుబియ్యం వడియాలు కూడా చాలా బాగుంటాయండి. మినపొడియాలు, సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడి వడియాలు ఇలా రకరకాలుగా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా చుక్కల్లాగా బాగుంటాయి కదా. సాయంకాలానికి ఎండుతాయండి రవ్వ వడియాలు, సూపర్గా ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టాను. ఇలా పెట్టేసేసి చుట్టుపక్కలంతా కవర్లు వేసిపోకుండా అది పెట్టాను అనమాట. రాళ్ళు పెట్టేసుకున్నాను. పువ్వులు చూడండి, విరజాజి పువ్వులు ఎలా వచ్చినాయో నిన్న కొయ్యటం మర్చిపోయానండి. చెట్టు నిండా పువ్వులు వస్తున్నాయి అన్నమాట. సాయంకాలం కొయ్యాలని చెప్పేసేసి ఇలా చూస్తున్న అన్నీ ఇచ్చిపోయినాయండి. కొమ్మకి బాగా పోస్తున్నాయి పువ్వులు, కొమ్మ నిండా వచ్చినాయి చూసారుగా, అన్నీ ఇచ్చిపోయినాయి అన్నమాట. మంచి స్మెల్ అండి సాయంకాలం ఇచ్చిలితే మనకి లోపలికి ఇంట్లోకి వస్తుంది ఆ స్మెల్. విరజాజి పువ్వులు కదండి, మంచి స్మెల్ ఉంటుంది. విరజాజి అనగా ఇది కాగడా మల్లె పూలు అంటే ఇవన్నీ ఇలా ఉంటాయి అన్నమాట. కిందకు వచ్చిన తర్వాత అండి ఈలోపు సాయంకాలం అదే దోశలకి అని చెప్పేసేసి దోశలకు నానబోసానండి. దోశలకు నానబోసిన తర్వాత ఇక చూడండి, మినపప్పు, బియ్యము ఇవన్నీ నీట్గా కడుక్కొని చక్కగా మూడు నాలుగు సార్లు కడిగేసి పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పచ్చిశనగపప్పు, కొంచెం సగ్గుబియ్యం, తర్వాత ఈ రెండు సార్లు కడగాలండి. రెండు సార్లు కడిగినాక నానబెట్టుకోవాలన్నమాట. వాటిల్లోనే అన్నీ ఒక టీ గ్లాస్ గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్ అన్నమాట, కాఫీ గ్లాసు తీసుకొని పచ్చిశనగపప్పు సగ్గుబియ్యం వేసుకొని చక్కగా రెండు సార్లు కడిగేసేసి కొన్ని వాటర్ పోసి నానబెట్టుకుంటే బాగుంటుందండి. ఐదు దోశల పిండిలో వేసుకొని రుబ్బుకుంటే దోశలు బాగా వస్తాయి అన్నమాట. కొంచెం మెంతులు వేసానండి, తర్వాత మెంతులు కూడా వేసుకొని నానబెట్టుకొని దోశల్లోకి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. తగినన్ని ఒక పెద్ద స్పూన్ వేసానండి మెంతులు, బాగుంటాయి. ఇలాగా దోశ ఎందుకు వేస్తామంటే మెంతులు అనేది నున్నగా లేసి వస్తాయండి, చక్కగా గ్యాప్ అనేది రాదనమాట. చూడండి, చట్నీ, ఇడ్లీ, పప్పుల పొడి, దాని లోపల దాంట్లోకి నెయ్యి అన్నమాట. నెయ్యి ఉంటేనే ఇడ్లీలోకి బాగుంటుందండి. అసలు చట్నీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగుంది చట్నీ. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఇడ్లీకి, ఇడ్లీలోకి. ఇడ్లీలోనే కాదండి, మా ఆయనకి ఇచ్చేసి వచ్చాను అనమాట. ఇడ్లీ అనే కాదండి, బా అసలు దేనికైనా కూడా చట్నీ చాలా బాగుంటుంది అనమాట. పొంగనాలకి, గుంత పునుగులు అంటాం కదా, వాటికి కూడా చాలా చాలా బాగుంటుందండి. బాగుందా అంటే చాలా బాగుందిలే పద్మ, బాగుంది అంటున్నాడు ఆయన. సాల్ట్ కూడా సరిపోయిందంట, బాగుంది అంటున్నారు ఆయన. తర్వాత అండి ఇంకా వాళ్ళిద్దరూ తినేసి ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారు. నేను ఇడ్లీ తిన్నాను, పొయ్యి బండ అంతా క్లీన్ చేసుకున్నాను, కందిపప్పు నానబెట్టుకున్నాను. ఈరోజు దోసకాయ పప్పు అండి మా ఇంట్లో, దోసకాయ పప్పు అనమాట. పొద్దున టిఫిన్ అయిపోగానే ఇల్లంతా ఇలా కౌంటర్ అంతా ఇలా క్లీన్ చేసుకున్నాను, నీట్గా ఉంది కదండి. ఇడ్లీలు కూడా చక్కగా అయిపోయినాయి. తర్వాత పిండి మిగిలితే ఒక గిన్నెలో పెట్టేసుకొని అంతా పొయ్యి కౌంటర్ అంతా క్లీన్ చేసుకున్నాను, నీట్గా ఉంది కదండి. ఆ తర్వాత ఒక టిప్పు చెప్తున్నాను నేనండి. కందిపప్పు ఇలా సరాసరిగా కుక్కర్లో వేసుకోకుండా వేరే గిన్నెలోనే కొన్ని కుక్కర్ గిన్నెలోనే కొన్ని వాటర్ పోసుకొని తర్వాత ఈ గిన్నెలో పప్పు గిన్నె పెట్టేసుకుంటే దాంట్లో దానిపైన మూత పెట్టేసుకొని రెండు విజిల్లు వేయించుకుంటే చాలండి, పప్పు మెత్తగా ఉడికిద్ది అనమాట. ఇలా చేయండి ఒకసారి, చాలా బాగా ఉడుకుద్ది, తొందరగా అయిపోయిద్ది. తర్వాత కుక్కర్ పెట్టిన తర్వాత విజిల్ చూసుకున్నానండి, ఒక విజిల్ వచ్చింది. ఈ పొయ్యి పక్కనేమో వెంటనే మనకి కా పొద్దున్నే తొందర తొందరగా పనులు అయిపోవాలంటే వెంట వెంటనే చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడంతా ఎండాకాలం, కిచెన్లో చాలాసేపు ఉండలేం కదా. తొందరగా పని చేసుకొని ఇంకా బయటికి వెళ్తేనే బాగుంటుంది అన్నట్టుగా ఉంటుంది అన్నమాట. పప్పు తాలింపు కోసం ఆయిల్ వేసేసి తాలింపు గింజలు అవి వేసుకొని ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత దోసకాయ కట్ చేసానండి.
దోసకాయ ఇత్తనాలతోనే వేసానండి. ఇత్తనాలతో వేసుకుంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ పెట్టండి. దోసకాయ పప్పు చాలా బాగుంటుందండి. అది కూడా కాక ఎండాకాలం కదా, దోసకాయ పప్పు తింటే సలవ అన్నమాట. అందుకనేసి ఒక ఒక దోసకాయ, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ తరిగి పెట్టుకున్నానండి. చూసారుగా, ఎప్పుడప్పుడు కడుగేసుకొని అలా బోర్లు ఇచ్చేసుకొని తుడిచి మనం బోర్లు ఇచ్చేసుకుంటే చక్కగా ఉంటాయండి సామాను కూడా. ఆ తర్వాత ఎండుమిరపకాయలు ఇలా వేసుకొని చక్కగా దోరగా వేగిన తర్వాత తాలింపు గింజలు అయ్యి పప్పులోకి ఉల్లిపాయలు వేసానండి. ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. చూడండి, తర్వాత పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేయొద్దండి, మనకి కూర వచ్చిద్ది అనమాట. ఇట్లా వచ్చి దగ్గు వచ్చేసిద్ది. పచ్చిమిరపకాయలు బాగా కారం ఉన్నాయండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకొని మధ్య కట్ చేసేసి వేసాను అనమాట. అవి దోరగా వేగిన తర్వాత ఈ దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకొని చక్కగా మగ్గించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి మగ్గించుకుంటే చక్కగా మగ్గుతాయండి దోసకాయలు. దోసకాయ పప్పు తినక చాలా రోజులు అవుతుందన్నమాట. ఈరోజు చేసాను. తర్వాత అండి పసుపు, గరం మసాలా కొంచెం ఇలా వేసుకొని సాల్ట్ వేసేసి బాగా కలిపేసి మూత పెట్టాలండి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే చక్కగా ఉడుకుతాయి అన్నమాట. టమాటా ముక్కలు మగ్గినాయి చూసారా? టమాటా ముక్కలు, దోసకాయ ముక్కలు సగం బడ మగ్గిపోయినాయి అన్నమాట. ఇలా కల్ తర్వాత దానికి సరిపోను కొంచెం నీళ్ళు పోసుకొని, ఎందుకంటే ఇంకా సగం కూడా ఉడకాలి కదండి, దాంట్లో వచ్చిన వాటర్ కూడా ఇనిగిపోయింది కదా, ఆ కొంచెం కూడా ఉడకటానికి కొంచెం దా వేసాను అనమాట వాటరు. ఆ తర్వాత కారం అండి, ఒక పచ్చిమిరపకాయలు వేసాం, ఎండుమిరపకాయలు వేసాం, కొంచెం కారం పడాలి. ఆ కారం సగం హాఫ్ టీ స్పూన్ వేసానండి కారం కూడాను. చాలా కారం మంటుందన్నమాట, అందుకని తక్కువ వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు కూడా తాలింపులో వేసుకున్నాం కదండి, ఇంగువ లేదు నా దగ్గర వేద్దామంటే ఉండవాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు అనమాట. తర్వాత మూత పెట్టేసి చక్కగా ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందామండి. అది మగ్గేలోపు వడియాలు చూడండి, పోయిన సంవత్సరం వడియాలు అనమాట, రవ్వ వడియాలండి. ఇప్పుడు కూడా బాగుండే, ఎందుకంటే నేను చక్కగా డబ్బాలలో పెట్టి ఇలా కవర్లో పెట్టుకుని డబ్బాలో పెట్టుకుంటానండి. అవి చెక్కు చెదరకుండా చక్కగా ఉంటాయండి పోయిన సంవత్సరాన్ని అన్నమాట. ఎప్పుడన్నా తీసి ఇట్లా ఎండలో పెట్టుకుంటానండి, ఎండుతీ బాగుంటాయి, పురుగు పట్టవు ఏం లేవు, బాగుంటాయి అన్నమాట. అలాగ డబ్బాలో పెట్టి పెట్టుకుంటాను. ఇంకా అన్నీ అయిపోయినాయండి, ఈ వడియాలు ఒక్కటే ఉన్నాయి అన్నమాట. తర్వాత ఇవి పోయిన సంవత్సరాన్ని పెట్టినవి మజ్జిగ మిరపకాయలు అన్నమాట. ఉప్పు మిరపకాయలు అంటారు, చల్ల మిరపకాయలు అంటారు, అలా అన్నమాట. అయిపోయినాయండి ఇవి కూడాను, కొన్నే ఉన్నాయి. పెట్టాలండి, మంచి పచ్చిమిరపకాయలు దొరకట్లేదు.
కొంచెం కారం ఉండాయి దొరికితే తీసుకొచ్చుకొని మనం మజ్జిగలో వేసి పెట్టుకోవచ్చులే, కానీ కారం ఉండాయి దొరకట్లేదు. ఇలాగనమాట. ఇవే ఉండయండి పోయిన సంవత్సరానికి కూడా ఇవే ఉండయి అన్నమాట. ఈ మజ్జిగ మిరపకాయలు అవి కొన్ని ఇవి కొన్ని తీసి పప్పులోకి వేయించుదామని చెప్పేసి రెండు తీసానండి. చూడు, అవి కొన్ని ఇవి కొన్ని తీసాను అనమాట. వడియాలు పోయిన సంవత్సరాన్ని అండి మా అయ్యి. చూడండి ఎలా ఉండయో. నేను చెప్పాను కదా, పోయిన సంవత్సరం కొంచెం వెల్లడింపుగా వేసాను అనమాట. వెల్లడింపుగా వేసేలేక బాండి పట్టట్లేదండి, ఎంత చాలా ఆయిల్ పోయాల్సి వస్తుంది, చాలా వెల్లడింపుగా వస్తున్నాయి అన్నమాట. అందుకని ఈ సంవత్సరం పొద్దున కొంచెం చిన్నగా వేసాను అనమాట. ఆయిల్ కాగేలోపండి పప్పు వచ్చిందనమాట. పప్పు చూడండి ఎలా ఉంది అసలుకి, పక్కన చిందిపోలేదు, పైకి పొంగలేదు, కిందకి పొంగి డేషాలోకి వెళ్ళలేదు, చక్కగా మెత్తగా ఉడికింది. చూసారుగా, ఇలా ఉంటుందన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగా ఉడికిద్దండి. డైరెక్ట్ అలాగే వేసారనుకో పప్పు పొంగిపోయిద్దండి, ఇంకా పొయ్యి నిండా పోయిద్ది అనమాట. మూత నిండా పోయిద్ది, పొయ్యి నిండా పోయిద్ది, మళ్ళీ అదంతా క్లీన్ చేసుకోవాలి కదా, ఇబ్బంది అనిపించిద్ది. ఇలాగ తీసుకొని చేతులు కాలుతాయండి, ఇలా పట్టుకారు సహాయంతో ఇలా తీసి కింద పెట్టేసుకొని తర్వాత వడియాలకండి ఇలాంటి బెజ్జాలున్న గిన్నె తీసుకొని, వడగిన్నె అంటామండి మేము, ఇలా వడగిన్నె తీసుకొని చక్కగా దానిపైన టిష్యూ పేపర్ వేసుకోవాలండి. ఏమన్నా కొంచెం ఆయిల్ ఉన్నా కూడా దానికి అంటుకుంటుంది అన్నమాట. టిష్యూ పేపర్ వేసుకుంటే మనకి ఆయిల్ అనేది మనకి తగలదు. ఇంకా ఇలా చేసేసి చూడండి, ఏ పెద్దగా వస్తున్నాయి అని చెప్పాను కదండి, ఇంత పెద్దగా వస్తాయి అన్నమాట. ఆయిల్ వేయంగానే తెల్లగా మల్లె పువ్వుల్లా వస్తాయండి. పొద్దున నేను ఎలా చేశానో ఒక్కసారి అలా ట్రై చేసి చూడండి. రవ్వ వడియాలు చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉండి తెల్లగా ఉంటాయండి, మల్లెపూల్లాగే ఉంటాయి అన్నమాట. అలాగా ఏమన్నా ఆయిల్ ఉన్నా కూడాను ఆయిల్ టిష్యూ పేపర్ అనేది పీల్చేసిద్ది అనమాట. ఇలా అన్నీ వేసుకున్నానండి. అన్నీ వేసుకొని చక్కగా ఉప్పు మిరపకాయలు కూడా వేసాను. మనం అట్లా వేగేటప్పుడేను గరిటె పెట్టి ఇలా ఎలా అంటే వెల్లడుపుగా వస్తాయి, వంకలు పోకుండా వెల్లడుపుగా వస్తాయి అన్నమాట. ఇలాగ ఉప్పు మిరపకాయలు కూడా వేసి వేయించానండి. చాలా చాలా బాగుంటాయి, సాంబార్లోకి, పప్పులోకి, పప్పుచారులోకి బాగుంటాయండి మిరపకాయలు. ఇలా చిన్న గంటలకి రావు అనుకునేటప్పుడు ఇలా గంట లోపల జాలి లోపల పెట్టేసుకుని వెంటనే తీసుకోవాలండి, మాడిపోతాయి లేకుంటే. మంచి కలర్తో తీసుకోవాలన్నమాట. మాడకుండా ఇలా తీసుకుంటే మనం నంచుకొని తినటానికి చాలా చాలా బాగుంటాయి అన్నమాట.
మనం ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. మిగిలి ఉన్నాయి మామూలుగా సాయంకాలానికి కూడా ఉంటాయి కదండి, మిగిలి ఉన్నాయి. అసలు మిగిలి ఉంటాయా అండి? అసలు అందరు మన మా ఇంట్లో అందరికి ఇష్టమేనమాట, బాగా తింటారు నంచుకొని చక్కగా పప్పులోకి. ఇవాళ అందుట్లో దోసకాయ పప్పు అనమాట. భలే భలే టేస్ట్గా బాగుందండి, చాలా చాలా సూపర్గా ఉందన్నమాట పప్పు. ఆ పప్పు పక్కన ఉడుకుతానే ఉందండి. ఈలోపు వేసుకున్నాను అనమాట. ఏ వడియాలు, ఉప్పు మిరపకాయలు ఇవన్నీ వేయించేసాను అనమాట గబగబా. ఎంతలోకండి మనం తలుచుకుంటే కిచెన్లోకి వస్తే వంటలన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతాయి అన్నమాట. ఇలా ఉండయి చూసారు కదా రవ్వ వడియాలండి. ఇలా ఇలా చేసుకొని చూడండి ఒక్కసారి. నేను వేసి వచ్చానండి, ఇంకా తీయలేదు, రేపు చూపించుతానండి రేపటి వీడియోలో అవి వడియాలు ఎలా ఉండే అన్నది, నేను పొద్దున పెట్టినవి ఎలా ఉండే అన్నది రేపు చూపించుతానమాట. ఈ పోయిన సంవత్సరం చేసిన వడియాలన్నమాట, అందుకని చూపించుతున్నాను. అవి ఎండలేదు కదండి ఇంకా. చూసారుగా చాలా చాలా బాగుండాయండి, మంచి క్రిస్పీగా కరకరలాడుతా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటాయి అన్నమాట. టేస్ట్ సూపర్గా ఉంటాయండి. కావాలంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు కొంచెం నీళ్ళు వేసి ఉడికిచ్చాను కదండి, చక్కగా మగ్గింది చూసారా. దోసకాయ ముక్కలు ఉడికినాయి, అన్నీ వేసుకున్నాం. దాంట్లో కొంచెం కరివేపాకు వేసుకొని పప్పు వేసుకోవాలండి. పప్పు వేసి ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని చూడండి ముక్క దోసకాయ ముక్క ఉడికిందనమాట. పెద్ద ముక్కలండి, ముద్ద ముద్దకు ఒక ముక్క తగిలిద్ది దోసకాయ ముక్క, సూపర్గా ఉంటుంది అనమాట అసలు దోసకాయ పప్పు. తర్వాత దీంట్లో వాటర్ అంతా ఎనిగిపోయిన తర్వాత పప్పులో కొంచెం వాటర్ ఎక్కువ ఉంది కదండి, దానికి దీనికి చక్కగా సరిపోయిద్ది అనమాట. మొత్తం కలిపేసుకుంటే ఇది ఇలా వచ్చింది. అంత గట్టిగా ఉండొద్దండి, అంత పలుసగా ఉండొద్దు, మీడియంగా ఇలా ఉంటేనే దోసకాయ పప్పు అనేది మనం రైస్లో కలుపుకోవటానికి కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇది రైస్లో కానీ మామూలుగా వరిగలన్నం ఉంటుంది కదండి, వరిగలన్నము ఈ ఇలాగ చపాతీల్లోకి, రోటీల్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి దోసకాయ పప్పు. తర్వాత వేసుకుంటే కొంచెం చింతపండు వేసుకోవచ్చండి. నేను చింతపండు వేయలేదు కాబట్టి పైనుంచి ఒక నిమ్మకాయ పిండుతున్నాను అనమాట. కాయ అంతా పట్టుద్దండి, నిమ్మకాయ పిండితేనే బాగుంటుంది దోసకాయ పప్పులోకి. చింతపండు కంటే కూడా నిమ్మకాయ భలే టేస్ట్ ఉంటుందండి. అయితే పప్పు చల్లారాలండి, చల్లారినాక నిమ్మకాయ పిండాలి, లేదంటే చేదొచ్చిద్ది అనమాట పప్పు అనేది. చల్లగా ఆరిన తర్వాతనే నిమ్మకాయ పిండుకోవాలి. చూడండి అది ఎంత నిమ్మకాయ ఉందో, పది రూపాయలు అంటండి ఒక్క నిమ్మకాయ.
బాగా కలిపేసేసి చక్కగా చూడండి భలే టేస్ట్ ఉంటుంది అన్నమాట. అసలు తర్వాత పులుపు చూసానండి, ఒక చెక్క పిండిన తర్వాత సరిపోలేదన్నమాట. ఇంకో చెక్క కూడా పిండేసేసాను. ఆ తర్వాత తీసేసి వేరే గిన్నెలో తీసుకొని చూడండి, వేరే గిన్నెలో తీసేసుకొని ఆ గిన్నె కూడా కడిగేసేసి బోర్లు వేసుకుంటే మనకి తుడిచేసి మళ్ళీ సదురుకుంటే మనకి ఎలాంటి గిన్నెలు కూడా ఎక్కువ పడవన్నమాట. ఎప్పటికప్పుడు పని చేసుకుంటా ఉంటే మనకి కిచెన్లో అదే షింక్లో కూడా గిన్నెలు ఎక్కువ ఉండవు అన్నమాట. ఇలాగ అయిపోయిందండి. తర్వాత నేను వడియాలు ఉప్పు మిరపకాయలు వేయించాను కదండి, దాని నిండా మడ్డిలాగా ఉందండి. ఆ మడ్డి అంతా పోవటానికి మంచి టిప్పు చూపించుతాను చూడండి. ఒక జాలీ గిన్నెలోనే ఈ టిష్యూ పేపర్ వేసేసి కింద ఒక గిన్నె పెట్టేసుకొని పైనుంచి ఆయిల్ అంతా వేస్తేనండి వెంటనే అదంతా మన వడకట్టినట్టే అయిద్దన్నమాట. ఎంత డస్ట్ కూడా రాదండి, చక్కగా ఉంటుంది అనమాట. చూసారుగా ఎంత బాగుందో. అది తీసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఆయిల్ చల్లగా ఆరిపోయిందండి. వేరే వేరే మనం రెగ్యులర్గా వాడుకునే దాంట్లో వేసుకుంటే క్యాన్లో బాగుంటుంది అన్నమాట. అలాగా వేసుకొని చక్కగా ఒక గెంటేసేసి దాంట్లో పెట్టుకుంటే మనం ఏదన్నా కర్రీస్లో కూడా అలాగే వేసుకోవచ్చు అనమాట. చూస్తే ఎంత డస్ట్ వచ్చిందో. ఎప్పుడైనా గారెలు చేసినా మరి పూరీ చేసినా ఇలా వస్తూ ఉంటుందండి. ఇలా ఒక్కసారి ఇలా చేసి చూడండి. తర్వాత ఒక గరిటె వేసుకొని మూత పెట్టేసుకొని చక్కగా ఇది ఇలాగా పక్కకు పెట్టుకుంటే మనకి వంటలు చేసుకోవటానికి ఎప్పుడైనా చేతి కింద ఉంటుంది అన్నమాట. అలాగా అది తీసుకెళ్ళి ఇంకా శుభ్రంగా అవి కూడా చూడండి, షింకులో ఒక్క గిన్నె లేదండి, ఎప్పటికప్పుడు కడిగేసి తుడిచేసి బార్లు ఇచ్చాను అనమాట. ఎంత నీట్గా ఉందో చూసారు కదా. తొందరగా అయిపోతాయండి ఇంట్లో పనులు. నెయ్యి అన్నం అయింది. తర్వాత చింతకాయ పచ్చడి అండి, చింతకాయ పచ్చడి చేశాను అన్నమాట. రా రాత్రి చింతకాయ పచ్చడి ఉంది చూడండి ఎంత బాగుందో. పచ్చిమిరపకాయలు వేసి చేశాను అన్నమాట చింతకాయ పచ్చడి. తర్వాత బెండకాయలు అండి, ఒక పావు కిలో బెండకాయలు ఉంటే వేయించాను అనమాట. ఓన్లీ పప్పు ఒక్కటే తినడండి మా బాబు, బెండకాయలు అంటే చాలా ఇష్టం ఆయనకి. బెండకాయ ఫ్రై చేశాను, కొంచెం పల్లీలు వేసి ఫ్రై చేశాను అనమాట. ఆ తర్వాత ఇప్పుడే రెడీ చేసిన పప్పు, తర్వాత కొంచెం మజ్జిగ చారు చేశానండి. కొద్దిగా పెరుగుంటే మజ్జిగ చారు చేశాను అనమాట. మజ్జిగ చారు, తర్వాత ఉప్పు మిరపకాయలు, వడియాలు. ఈరోజు మాకు లంచ్లోకండి కొంచెం పెరుగుందనమాట. సూపర్గా ఉండే కదండి వడియాలు కూడా బాగుండయి. దోసకాయ పప్పు చాలా చాలా బాగుంది. తర్వాత కౌంటర్ అంతా నీట్గా పెట్టుకున్నాను, శుభ్రంగా తుడిచేసేసి క్లీన్గా పెట్టుకున్నాను. చూసారు కదా ఇలా ఉంటుందండి మా కిచెను. లోపలంతా కిందంతా చక్కగా తుడిచేసుకొని బండలు అవంతా నీట్గా పెట్టుకున్నాను అనమాట. మాకు వుడ్ వర్క్ ఏం లేదండి కిచెన్లో, ఇదంతా ఓపెన్ అనమాట. ఇవన్నీ ఇలా సదురుకొని ఉంచుకుంటాను అనమాట. ఇలా ఇవన్నీ దోశలు పెనాలు ఈసారి ఎప్పుడన్నా చూయించుతాలండి. దాంట్లో దోశల పెనాలు ఇవన్నీ మసిబట్టలు అనమాట. మనం బుట్టలో పెట్టుకొని ఉతుక్కొని వారానికి ఒకసారి ఇలా పెట్టుకుంటాను అనమాట. అంటే గురువారం గురువారం శుక్రవారం మంగళవారం తప్ప నుంచి అన్ని అన్ని రోజుల్లో మసిబట్టలు అనేది పిండుతాయి ఏ రోజుకి ఆ రోజు. తర్వాత దోశలు పొద్దున పోసాను కదండి దోశలకి, అవి నాంతన్నాయి చక్కగా. ఇదండి ఇవాళ వీడియో. ఇలా చేసుకున్నాను అనమాట. ఒక బ్యాగ్లోను ఈ పైన మూతలన్నీ పెట్టేసుకున్నానండి. ఒకటి తీస్తే ఇంకొకటి పడిపోతాయి కదా, అలా పడకుండా బ్యాగ్లో ఇలా పెట్టేసుకున్నాను. ఈ గరిటెలు ఇవన్నీ సామాన్లు అంతా ఇలా బోర్లు ఇచ్చేసుకున్నానండి. నీట్గా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నా కిచెన్ రూమ్ అంతా చూసారుగా ఎలా ఉందో, నీట్గా ఉంది చూసారుగా. వంట పని అయిపోయింది, టిఫిన్ పని అయిపోయింది, చక్కగా బట్టల మిషన్లు వేసేసుకున్నాయి, ఆరిపోయినాయి, అన్నీ వేసేసానండి. చక్కగా పని అంతా అయిపోయింది, నీట్గా ఉంది కదా చూడండి. పదకొండు అయ్యేసరికి ఇంట్లో పని మొత్తం అయిపోయిందండి ఈరోజు. ఇలా చేసుకుంటే మనకు పని కూడా తొందరగా అయిపోయింది. అప్పుడు ఎప్పుడు ఎప్పుడు పెట్టుకునే వడియాలు కూడా ఇప్పుడు రెడీ అయినాయండి మాయి. ఇలా చేసుకున్నాను. అప్పుడంటే ఎప్పుడో నాయనమ్మల కాలం నుంచి పెట్టుకుంటాం కదండి వడియాలు, అలాగనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు పెట్టుకుంటూనే ఉన్నాం కదా. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనా? ఉంటాను, బాయ్ అండి.